ఉండి ఆ నార్మల్ ఫ్లోని మనకు ప్రొహిబిట్ చేస్తుంది కాబట్టి మనకు పెద్ద పెద్దగా కాలు ఇది అయిపోతుంది. బేసికల్గా డ్రైనేజ్ మెకానిజం అఫెక్ట్ చేస్తుంది. ఇది మనం క్యూర్ చేయవచ్చు, ప్రివెంట్ చేయవచ్చు. సో దానికోసం మనము మన జిల్లాలో 14వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఈ వారం రోజులు మనము ట్యాబ్లెట్ ఇప్పిస్తున్నాము. డిఈసి అని చెప్పి ఇంకో ట్యాబ్లెట్ అల్బెండసోల్. ఇది 2 సంవత్సరం పైన పడిన ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. అలా చూసుకుంటే మన జిల్లాలో 44 లక్షల మందిలో 39 లక్షల మందికి మనం ట్యాబ్లెట్ ఇవ్వాలి. ఏజ్ వారిగా ఈ డిఈసి ట్యాబ్లెట్స్ మాత్రము 1, 2 లేకపోతే 4 అని చెప్పి ఇవ్వాలి. సో ఇది అందరూ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ డిఈసి ట్యాబ్లెట్స్ గతంలో ఇన్ the past కొద్దిగా రియాక్షన్ వచ్చిందని చెప్పి ప్రజలు తీసుకోవట్లేదు. కానీ మన జిల్లా అందరూ కూడా ఎండమిక్ కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కూడా తీసుకోమని చెప్తున్నాను. Except pregnant ladies and children 2 years lesser కూడా మీద అందరూ కూడా ఇది తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత మనకు ఈ ఫైలేరియాని రిమూవ్ చేసేది కష్టం. మీరు ఏ డ్రగ్ ఇస్తే కూడా అది పనిచేయదు, ఎందుకంటే అది బ్లడ్లో ఉండిపోతాయి. సో ప్రివెన్షన్ ఉంది కాబట్టి మీ ప్రజలు ప్రతి ఒక్కరు కోరుకోవాలి. దీనికోసం మనము కోట్ల ట్యాబ్లెట్స్ వేరియస్ మండలంలో పంపడం జరిగింది ఆల్రెడీ.